హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు అయితే మన పత్తి చేనులో రావడం జరిగింది. సో చాలా వరకు మొత్తం వాటరే ఉన్నాయన్నమాట. గత నాలుగైదు రోజులు వర్షాలు ఫుల్గా పడ్డాయి. సో ఈరోజు కొద్దిగా వెలుతురు ఇచ్చింది కాబట్టి మనకు చేని చూద్దామని చెప్పేసి రావడం జరిగింది. సో ప్రాబ్లమ్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో మన చేనులోనే కాదు, అందరి చేనులలో ముఖ్యంగా ఈ వర్షాల ప్రభావం అనేది ఎక్కువ మొత్తంలో పడ్డది. ఏంటంటే విల్ట్ రావడం కానీ, లేదంటే ఏంటంటే ఈ చెట్లు అనేటివి అడ్డం ఒరగడం కానీ, అంటే కింద పడడం కానీ, లేదంటే ఏదైతే ప్రవాహానికి కూడా కొట్టుకుపోవడం, మొత్తం పీక్కపోవడం కూడా జరిగింది. సో చాలా అంటే చాలా క్రిటికల్ కండిషన్లో అయితే ఉందన్నమాట. సో మన పత్తి ఎలా ఉంది, ఆ తర్వాత మనం విల్ట్కి కానీ, ఆ తర్వాత ఏంటంటే అంటే పారావిల్ట్ వస్తూ ఉంది. సో దానికి ఏం చేయాలి, ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు ఫ్లవర్ డ్రాప్ అనేది చాలా ఎక్కువ మొత్తంలో అవుతా ఉందని రైతులు కూడా చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. సో దానికి ఆ తర్వాత ఎల్లోయిష్గా మారుతూ ఉందని చెప్పేసి అంటా ఉన్నారు. సో మన పత్తి అయితే ఎంత గ్రీనిష్గా ఉందో మీరైతే చూడొచ్చు. ఆ తర్వాత ఏంటంటే దీనికి ఇట్లా మనం వైర్ కూడా కట్టడం జరిగింది. ఎందుకంటే ఇటు చూసుకున్నట్లయితే మొత్తము గుట్ట ఉందన్నమాట, అడవి ఉందన్నమాట, పందుల బెడద అనేది చాలా ఎక్కువ ఉందన్నమాట. సో దానికోసం మనము ఇట్లా వైర్ కూడా కట్టుకోవడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ చూడండి, కింద అనేది చాలా అంటే చాలా తేమ ఉంది చూడండి, కాళ్ళు మొత్తం లోపలికి వెళ్ళిపోతా ఉన్నాయి, అంత బుర్జగా ఉందన్నమాట. అయితే ఇది చాలా అంటే ఇదేంటంటే వాటర్ లాక్ ఎక్కువ అవుతుంది అన్నమాట. అంటే కొద్దిగా వర్షం అంటే కొద్దిగా ఎక్కువ వర్షం పడ్డది అనుకోండి, మొత్తము వాటర్ లాక్ అవుతుంది, మళ్ళీ దానికి చొల్ల దాంట్లో నడవరాదన్నమాట, అంత హెవీగా లో కాళ్ళని లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. అయినప్పటికీ ఎంత గ్రీనిష్గా ఉందో చూడొచ్చు మీరు. దీనికి మనము లాస్ట్ స్ప్రే ఏమేమి చేసామంటే మనము భీమా ఒకటి, ఆ తర్వాత దీనికి మనము ఫ్లవర్ బూము, ఆ తర్వాత వచ్చేసి మనకు న్యూట్రియన్స్, ఈ మూడు ప్లస్ ఒకటి స్టిక్కర్ యాడ్ చేసి స్ప్రే చేయడం జరిగింది. సో మీరు ఫ్లవరింగ్న చూడొచ్చు, ఫ్లవరింగ్ ఇప్పుడిప్పుడే కాయగా మారుతూ ఉంది చూడండి, సన్న కాయలు అవుతాయి. ఇది maximum sixty five to seventy days మధ్యలో పంట అనమాట. సో ఫ్లవరింగ్ కూడా చాలా వరకు డ్రాప్ అయింది, వర్షాలు అంటే హెవీగా ఉండే కాబట్టి. అయినప్పటికీ ఫ్లవరింగ్ ఇంకా మంచిగా ఉంది, కొద్దిగా గ్రీనిష్గా ఉంది, మంచిగా చేను ఉందన్నమాట. సో దీనికి ఇంకొక స్ప్రే అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. కొద్దిగా దోమ అనేది ఎక్కువ ఉంది చూడండి, నల్లి ప్రభావం కూడా ఎక్కువ ఉంది. దెబ్బతిన్న చేనులకు చాలా వరకు దెబ్బతిన్నాయి. సో ప్రస్తుతం మన ఫ్లవరింగ్ అయితే మంచిగా వస్తూ ఉంది. ఫ్లవర్ డ్రాప్ అయినప్పటికీ మళ్ళీ ఫ్లవర్ ఫ్లవరింగ్ అయితే వస్తుంది. రైతులు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే ఎన్నిసార్లు కూడా పత్తి పంటకు ఫ్లవరింగ్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే కంటిన్యూగా ఫ్లవర్ డ్రాప్ అయినా కూడా మళ్ళీ ఫ్లవరింగ్ అయితే వస్తూ ఉంటుంది. మీరు అనమాట అంటే ఇట్లా ఆకులు ఇది చెట్లు అనేటివి ఇట్లా పడిపోవడం జరిగింది. అలాంటి వాళ్ళు ఏంటంటే చెట్లను లేపి కాళ్ళతో బుర్జ మంచిగా మట్టి గట్టిగా ఒత్తి పెడితే మంచిగా స్టేట్ అయితే నిలబడతాయి. సో అలాంటి సిచ్యువేషన్ అంటే ఇది చెట్లు అనేటివి అడ్డంగా ఒరిగిన రైతులు ఏం చేయాలంటే ఫస్ట్ అయితే చెట్లు లేపండి, లేపి మంచిగా గట్టిగా మట్టి ఒత్తేయండి. ఆ తర్వాత మీరైతే దానికి స్ప్రేగా థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఒకటి తీసుకోండి. ఆ తర్వాత బ్లూ కాఫర్ అంటే మనకి ఏదైతే కాపర్ ఆక్సిక్లోరైడ్ అంటాం కదా, అది ఒకటి తీసుకోండి. అందులో మీరు బోరాన్ ఒకటి యాడ్ చేసుకొని సింగిల్ స్ప్రేగా ఒకసారి చేసేయండి. అంటే హెవీగా డ్యామేజ్ అయిన వాళ్ళు మాత్రం ఇది చేయండి, లేదంటే ఒకటే స్ప్రే చేయాలనుకుంటే మాత్రం కొద్దిగా కండిషన్ అనేది ఇట్లా కొద్దిగా మంచిగానే ఉండాలి, ఒకటే స్ప్రేతో కవర్ అవుతుంది. హెవీగా డ్యామేజ్ అయిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఒకసారి ఈ స్ప్రే అయితే తీసుకోండి. ఎందుకంటే ఏదైతే బోరాను, ఆ తర్వాత మీరు బోరాన్ వద్దు అనుకుంటే మీరు అందులో ఏదైతే మైక్రోన్యూట్రియన్స్ అంటే ఫార్ములా సిక్స్ కానీ ఫోర్ కానీ తీసుకోవచ్చు. అది తీసుకొని ఖచ్చితంగా బ్లూ కాఫర్ అనేది వేసుకోండి. ఎందుకంటే వేర్లు అనేటివి కొద్దిగా లూజ్, అంటే ఏదైతే మనకు వేరు వ్యవస్థ అనేది కొద్దిగా బలంగా అవుతుంది అనమాట. బలంగా అవుతుంది, కొద్దిగా ఏంటంటే ఆక్సిజన్ అందుతుంది అనమాట. ఆ తర్వాత కొద్దిగా వేడి పుట్టించి వేర్లకు మనకు ఇది మొత్తం తేమగా ఉంది కాబట్టి వేడి పుట్టించి కొద్దిగా మంచిగా అవడానికి ఆస్కారం అయితే ఉంటుంది బ్లూ కాఫర్తో. కాబట్టి ఖచ్చితంగా బ్లూ కాఫర్ అయితే తీసుకోండి. బ్లూ కాఫరు ఫార్ములా సిక్స్, ఆ తర్వాత థర్టీ జీరో ఫార్టీ ఫైవ్ ఇట్లా అయితే తీసుకోండి. బోరాన్ కూడా అందులో యాడ్ అయితే చేసుకోవచ్చు. ఇట్లా హెవీగా డ్యామేజ్ అయిన వాళ్ళు ఇది తీసుకోండి. లేదు మామూలుగానే ఉంది అనుకుంటే మీరైతే భీమా ఫ్లవర్ బూమ్, ఆ తర్వాత చిల్లెటెడ్ మైక్రో న్యూట్రియన్స్ తీసుకోండి, సరిపోతుంది. సో ఇట్లయితే స్ప్రే అయితే చేసుకోండి. ఇక చాలా ప్రాంతాల్లో ఏంటంటే కొద్దిగా పురుగు అటాక్ ఉంది అని అనుకుంటా ఉన్నారు. అంటే ఏదైతే మనకు కాయలు చూడండి, ఇక్కడ కాయ పడుతూ ఉంది, కాయ కాయకు బొక్కలు చేసి పురుగు ఉంది అంటే గులాబీ పురుగు వస్తూ ఉంది అనుకుంటే మీరు అగ్ని తీసుకోవచ్చు. అగ్ని కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అగ్ని వద్దనుకుంటే మీరు ఏదైతే యాంప్లిగో తీసుకోవచ్చు, లేదంటే మనకు కొరాజెన్ కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఇట్లయితే స్ప్రే తీసుకోవచ్చు. ఈ పురుగు అటాక్ ఎక్కువ ఉన్నది ఉన్నది అనుకునే వాళ్ళు ఇదైతే తీసుకోండి. మీకు అగ్ని అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనకు పదిహేను రోజుల వరకు చూడాల్సిన అవసరం అయితే ఉండదు. కాబట్టి ఈ స్ప్రే అయితే తీసుకోండి అనమాట. చూడండి, ఇది అటు మొత్తం అడవి అయితే ఉంటుంది అనమాట. అంటే మొత్తం గుట్ట ఉంటుంది. సో పందుల బెడద అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ వీడియోలో ఇంతే. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి అనమాట. మీకు తప్పకుండా రిప్లై అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.